హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పాలసీ మొత్తం క్యాన్వాసింగ్ చేసిన తర్వాత మొత్తం క్లోజింగ్ వచ్చేసరికి ఇప్పుడు పాలసీ డబ్బులు లేవు, తర్వాత చూద్దాం, పాలసీ మీరు చెప్పింది చాలా బాగుంది, సూపర్గా ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు డబ్బులు లేవు అని చెప్పినట్లయితే మనం ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఎల్ఐసి అడ్వైజర్స్ చాలా ఇబ్బంది పడతారు. మరి అలాంటప్పుడు మనం ఎలాంటి సమాధానం చెప్పి వాళ్ళని కన్విన్స్ చేయాలా, వాళ్ళతో పాలసీ చేయించాలా అనే విషయం ఈరోజు తెలుసుకుందాం. జనరల్గా మన ఏజెంట్స్ చాలామంది తిరిగి తిరిగి అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళ దగ్గర వెళ్ళి చెప్పిన తర్వాత డబ్బులు లేవు అనే objection వస్తుంది, తర్వాత చూద్దాం అనే objection వస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే, సరే ఓకే, డబ్బులు ఉండాలని ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళ దగ్గర వెళ్ళంగానే డబ్బులు ఉండాలని లేదు, నేను ఒక ఐదు నిమిషాలు మీకు ఇన్సూరెన్స్ గురించి, ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి, ఎప్పుడు తీసుకుంటే బాగుంటుంది అనేది మీరు డిసైడ్ చేయండి నేను మాట్లాడిన తర్వాత అని చెప్పి వాళ్లకు కొన్ని విషయాలు చెప్పండి. ఇది లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఒక ఆరోగ్యకరమైన మనిషికే ఇస్తారు. దురదృష్టవశాత్తు అతని ఆరోగ్యం చెడిపోయి అతను అతనికి ఏమన్నా అయితే వాళ్ళ కుటుంబం బజారు పాలు కాకుండా, వాళ్ళ ఆర్థిక స్థితి దిగజారకుండా మనం లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ ఇస్తాము. మనకు మన తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఏం చేశారంటే, వాళ్లకు నేను ఎన్నో రోజుల నుంచి పాలసీ తీసుకోండి తీసుకోండి అని చెప్పాను. వాళ్ళు మన దగ్గరి రిలేటివ్, వరుసకు బాబాయ్ ఇతడు. అయితే అతను తర్వాత చేద్దాం తర్వాత చేద్దామని పోస్ట్పోన్ చేశాడు. సరే, నేను మ్యాక్సిమం అయినంత వరకు అడగటం జరిగింది, అతను పోస్ట్పోన్ చేయటం జరిగింది. ఒకరోజు అనుకోకుండా ఒక వార్త వచ్చింది. అదేంటంటే అతనికి అనుకోకుండా పక్షవాతం వచ్చిందని. మరి దగ్గర రిలేటివ్ కదా, మనం చూడటానికి వెళ్ళాలి కదా. మా మదర్ కూడా వెళ్ళి ఒకసారి చూసిరా బాబు, ఇట్లా పక్షవాతం వచ్చిందట బాబాయికి అని చెప్పడం జరిగింది. అయితే అక్కడ హాస్పిటల్ వెళ్ళేసరికి అతను ఐసీయూలో ఉన్నాడు. అతను నన్ను చూడంగానే ఏదో చెప్పాలని తహతహలాడుతున్నాడు, ఏదో చెప్దామని బాధతో ఆ ఆ ఆ ఆ అంటున్నాడు నన్ను చూసి. అతనికి పక్షవాతం వచ్చి వాయిస్ పోయింది, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. ఒక కాగితం ఇవ్వటం జరిగింది. ఆ కాగితంలో అతను వణుకుతున్న చేతులతో ఏం రాశాడంటే, నేను ఎల్ఐసి పాలసీ తీసుకుంటాను, ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటాను, ఇప్పుడు తీసుకోవచ్చా అని అడగటం జరిగింది. మనం అడిగినప్పుడేమో తీసుకోలేదు, ఇప్పుడేమో అతను కావాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇన్సూరెన్స్ పాలసీ ఎప్పుడంటే అప్పుడు ఇవ్వడానికి లేదు, ఎప్పుడు మన ఇన్సూరెన్స్ కంపెనీ ఇవ్వదు ఆరోగ్యం బాగాలేకపోతే. ఇంకో విషయం ఏంటంటే మనకు ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు వెంటాడుతూనే ఉంటాయి. ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య, ఒక ప్రాబ్లం తర్వాత ఇంకో ప్రాబ్లం, ఒక ఇబ్బంది తర్వాత ఇంకో ఇబ్బంది. మనిషి జీవించినంత కాలం ఇది నడుస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విషయం వాళ్ళకి చెప్పండి. సమస్యలు మనిషికి ఎప్పుడు ఆగిపోతాయంటే మనిషి జీవితం ముగించినప్పుడు, మనిషి జీవితం ఆగిపోయినప్పుడు అప్పుడే మనిషి సమస్యలు అయిపోతాయి, మనిషికి వేరే ఇబ్బందులు ఉండవు. మనిషి జీవించినంత కాలం ఏదో ఒకటి, ఒకటి అయిపోగానే ఇంకోటి, ఒకటి అయిపోగానే ఇంకోటి, ఒకటి అయిపోగానే ఇంకోటి వస్తూనే ఉంటుంది. నైట్ అండ్ డే లాగా ఒకరోజు హ్యాపీనెస్, ఒకరోజు ఇబ్బందులు, the life long. మరి ఇప్పుడు చెప్పండి, పాలసీ ఎప్పుడంటే అప్పుడు మనం పోస్ట్ పోన్ చేయటం కరెక్టా, లేకపోతే ఇప్పుడు ఉన్న వాటితోటి ఉన్న డబ్బులతోటి చిన్న పాలసీ స్టార్ట్ చేద్దామా, లేకపోతే అంతో ఎంతో అప్పు చేసి కూడా పాలసీ కట్టేటోళ్ళు ఉన్నారు. ఇన్సూరెన్స్ గురించి అర్థం చేసుకున్న వాళ్ళు మీరు అప్పు చేస్తారు, చేసి వన్ టూ మంత్స్కు వాళ్ళకి ఇచ్చేస్తారు అమౌంట్. కానీ ఆ అప్పు చేసి పాలసీ చేసినా కానీ ఈ రోజు నుంచే మీకు ఇన్సూరెన్స్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచే మీరు పాతిక లక్షలకు ఇన్సూరెన్స్ చేస్తే యాక్సిడెంటల్గా ఏమన్నా అయితే యాభై లక్షలు కుటుంబానికి వస్తాయి. మీరు పది లక్షల ఇన్సూరెన్స్ చేస్తే యాక్సిడెంటల్గా ఇరవై లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది, న్యాచురల్గా పది లక్షలకి ఇన్సూరెన్స్ ప్లస్ బోనస్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చిన్న పాలసీతోటి స్టార్ట్ చేద్దాం, ఉన్న డబ్బులతోటి. మీకు వీలైతే ఎక్కడి దగ్గర నుంచైనా సమకూర్చైనా మీరు పాలసీ తీసుకోండి అని చెప్పినట్లయితే వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాలు వాళ్ళ ఫ్యామిలీని కూర్చోబెట్టి చెప్పండి, వాళ్ళ మిస్సెస్ని కూర్చోబెట్టి చెప్పండి. ఎందుకంటే లేడీస్ సేవింగ్స్కు ముందుకు వస్తారు, తొందరగా అర్థం చేసుకుంటారు ఆర్థిక విషయాలు. ఇలాంటి మాటలతోటి మనం పాలసీ పోస్ట్ పోన్ కాకుండా మనం చేయించవచ్చు. ఇంకో మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you. God bless you all. All the best.